నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం మహాలక్ష్మి హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి ఎల్పిటి మార్కెట్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి థర్టీ టూ అండి. మనము ఒక one week ten days back కూడా వీడియో చేసామండి. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. Single ikat and double ikat saris అండి. ఈ రోజు వీడియోలో అయితే కంప్లీట్గా ఇవే చూడబోతున్నాము. అండ్ ఇవి వచ్చేసి మనకి ఏంటంటే ఇప్పుడు ఆషాఢ మాసం సందర్భంగా ఆఫర్ ప్రైసెస్లో ఉన్నాయండి. ఈ ఆఫర్ మీకు మీరు ఏ షాప్ కన్నా వెళ్ళండి, మార్కెట్లో ఈ ప్రైస్కి అయితే మీకు ఎక్కడ దొరకవు. ఇవి వచ్చేసి మనకు సింగిల్ ఇక్కత్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీకి ఇస్తున్నారండి ఆషాఢ మాసం ఆఫర్ కింద. అండ్ డబుల్ ఇక్కత్ వచ్చేసి నైన్టీన్ ఫిఫ్టీకి ఇస్తున్నారండి. ఇవి ఈ ప్రైసెస్లో మీరు మార్కెట్లో ఎక్కడ వెతికినా దొరకవండి, అంత బాగున్నాయి శారీస్ అయితే. అండ్ అండ్ వీటి గురించి నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. చూస్తున్నారు కదా, నేను కట్టుకున్న శారీ కూడా సింగిల్ ఇక్కత్ అండి. అంటే దీంట్లోది శారీ నేను తీసుకున్నప్పుడు ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉండింది. అండ్ శారీ చూసారు కదా, నేను తీసుకొని వన్ ఇయర్ అబవ్ అయింది. ఇప్పటిదాకా కూడా ఎలా ఉంది అలాగే ఉంది. అండ్ శారీస్ కూడా మంచి కలర్ కాంబినేషన్స్లో, మెయింటెనెన్స్ కూడా ఫ్రీ అండి, చాలా ఈజీ మెయింటెనెన్స్. అండ్ కాటన్ వచ్చేసి ప్యూర్ కాటన్ అండి. ఇవి వచ్చేసి మనకి సమ్మర్లో వచ్చేసి కూల్గా ఉంటాయి అండ్ వింటర్లో వచ్చేసి వెచ్చగా ఉంటాయండి. మీకు జస్ట్ ఒక ఇది కోసం ఒక కొన్ని శారీస్ చూపిస్తాను చూడండి, ఒక త్రీ ఫోర్ శారీస్. ఇదిగోండి కలర్ కాంబినేషన్స్ ఎంత బాగున్నాయి చూడండి. ఇదిగోండి. అండ్ కాటన్ కూడా అండి, ప్యూర్ కాటన్ అండి. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ కాటన్లో వస్తాయి. కట్టుకుంటే కూడా చాలా డిగ్నిఫైడ్ లుక్ ఉంటుందండి ఇవి. అండ్ ఇవి వచ్చేసి సింగిల్ ఇక్కత్ అండి, ఇవి కూడా చాలా బాగుంటాయి. మీరు నా వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుందండి, నేను మోస్ట్లీ ఇవే శారీస్ కడుతూ ఉంటాను. ఎందుకంటే చాలా కంఫర్ట్ ఉంటుంది అండ్ లుక్ వైజ్ కూడా చాలా డిగ్నిఫైడ్ లుక్ ఉంటాయండి, అందుకే నాకు ఇష్టము. సో మీరు కనుక ఈ వీడియో కంప్లీట్గా ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. చాలా శారీస్ ఉన్నాయండి, నెంబర్ ఆఫ్ శారీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి ప్రతి శారీ కూడా జస్ట్ మీ కలర్ కాంబినేషన్ కోసం హాఫ్ వరకు ఓపెన్ చేసి చూపిస్తారు సందీప్. ఒకవేళ నచ్చినట్టయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, ఎందుకంటే చాలా ఫాస్ట్గా అయితే సేల్స్ అయిపోతున్నాయండి. వీడియో తీసిన వన్ ఆర్ టూ అవర్స్ లోపల శారీస్ అయిపోతున్నాయి. సో ఒకవేళ వీడియో చూస్తే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. లేదు అంటే దగ్గరలో ఉన్న వాళ్ళు, Hyderabad లో ఉన్న వాళ్ళు అయితే విజిట్ చేయండి. అండ్ ఈ ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి.
సో ఇది వచ్చేసి అన్ని సింగిల్ ikkat cotton sarees చూస్తున్నాను చూడండి. వన్ వచ్చేసి single ikat musters cotton sarees. నేను వన్ టూ శారీస్ని ఓపెన్ చేసి చూపిస్తాను. ఇవన్నీ వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. సింగిల్ ఇక్కత్ వచ్చేసి మీరు ప్రతిసారి చూస్తున్నారు ఆఫర్స్లో, ఇప్పటికి టూ టైమ్స్ పెట్టాను ఆషాఢం సేల్స్లో. ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే అండి. ఇది dark navy blue colour sari ఇది with yellow colour, two side borders వచ్చింది with border design. Twelve fifty rupees మాత్రమే ఇది.
సో సెకండ్ శారీ ఇది. సో ఇది వచ్చేసి వితౌట్ బార్డర్ అండి. ఇది ఫస్ట్ చూపించాను కదా విత్ బార్డర్, ఇది వచ్చేసి వితౌట్ బార్డర్ చూపిస్తున్నాను. సో అన్నిటికీ విత్ బార్డర్స్ వస్తాయి, విత్ బార్డర్స్ రావు అని ఏం లేదండి. కొన్ని డిపెండ్స్ డిజైన్స్ బట్టి, కొన్ని హెవీ డిజైన్స్కి నార్మల్గా చేస్తాం ఇది. సో అన్ని విత్ బార్డర్ అయినా సరే వితౌట్ బార్డర్ అయినా సరే సేమ్ ప్రైజెస్, ట్వెల్వ్ ఫిఫ్టీ మాత్రమే. ఇది without border, single ikat masters cotton without blouse. So కంటిన్యూగా నేను శారీస్ అనేది అన్ని కలర్స్ చూపిస్తున్నాను చూడండి. దాని శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ అనేది చేయండి. Dark bottle green, pink with dark pink colour combination అండి ఇది. డార్క్ నావీ బ్లూ, ఇవన్నీ సింగిల్ ఇకత్ మస్టర్స్ కాటన్ అండి. వేవ్ డిజైన్, కల్నేత కలర్ చూడండి, పింక్ కలర్ బార్డర్ వచ్చింది, మంచి కల్నేత కలర్ ఇది కూడా, pink colour border. Light grey colour sari with orange border, light grey colour with pink border అండి ఇది. Reddish pink multi colour వచ్చింది గ్రే కలర్లో. So dark maroon colour sari with yellow border. ఇవన్నీ కొన్ని కల్నేత కలర్స్ అండి. కలర్స్ అనేది చెప్పలేము ఎలా వస్తుందని, ఎగ్జాక్ట్గా ప్రిఫర్ చేయలేం కలర్ అనేది ఏంటి అనేది. మనం వీడియోలో ఉన్నట్టు సేమ్ యాస్టిస్ కలర్స్ వస్తాయండి. కలర్ మాత్రం ఎటువంటి చేంజెస్ ఉండదు. వితౌట్ బ్లౌజ్ కాకపోతే అన్ని శారీస్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి మల్టీ కలర్ చూడండి, light colour with parrot green combination. Next వచ్చేసి బాటిల్ గ్రీన్ బాగా సేల్ ఉందండి, అందుకే కలర్స్ చూడండి ఎక్కువ బాటిల్ గ్రీన్ చూపిస్తున్నాను నేను దీంట్లో. Mehndi colour with orange border. ఇది వచ్చేసి లైట్ గ్రే కలర్ అండి, సిలెట్ కలర్ ఇది, మెరూన్ బార్డర్ వచ్చింది. Light grey and yellow combination, dark brown colour with maroon border, grey and yellow combination. Next మళ్ళీ వచ్చేసి గ్రే అండ్ ఎల్లో అండి, ఇది విత్ బార్డర్, ఇది ఇది వచ్చేసి వితౌట్ బార్డర్. చూస్తున్నారు కదా, ఇవన్నీ సింగిల్ ఇకత్ మస్టర్స్ కాటన్స్ అండి. వీడియోలో చూసిన కలెక్షన్ కాకుండా ఇంకా కూడా ఫొటోస్లో మీకు కలెక్షన్ అనేది పంపిస్తానండి. వాట్సాప్ చేయండి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి. ఇవన్నీ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. Dark navy blue wave design, mehndi colour, మంచి కల్నేత పింక్ అండి, సెల్ఫ్ పింక్ కలర్ వచ్చింది బార్డర్. చూస్తున్నారు కదా, ప్లెయిన్ బార్డర్స్ ఇవన్నీ. ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే without blouse, twelve fifty with free shipping. ఇది డిఫరెంట్ కలర్ కాంబినేషన్ వచ్చింది చూడండి, ఫస్ట్ టైం వచ్చింది. Light colour sari with parrot green combination, grey and orange combination, peach colour actually, grey and peach, grey with yellow. So last time చూపించిన వీడియోలో కాకుండా అంత డిఫరెంట్ కలెక్షన్ చూపిస్తున్నాను చూడండి ఈసారి. మీరు కంపేర్ చేయవచ్చు పాత కస్టమర్స్ అందరూ.
అన్ని డిఫరెంట్ డిజైన్స్ చూస్తున్నాను. ఇన్ కేస్ పాత వీడియోలో ఏదైనా నచ్చితే కూడా స్క్రీన్ షాట్ పంపించండి. ఇన్ కేస్ స్టాక్ అవైలబిలిటీ ఉంటే నేను చెప్తాను, లేదా కస్టమర్స్కి మనకు ఫొటోస్ అనేది కూడా ఫార్వర్డ్ చేస్తున్నాను. కొద్దిగా కలెక్షన్స్ మాత్రమే సింగిల్ ఇకత్ చూస్తున్నామండి. డబుల్ ఇకత్లో చాలా కలెక్షన్లు ఉన్నాయి. మీరు వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో ఇవన్నీ వచ్చేసి single ikat musters cotton sarees అంటే ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, వితౌట్ బ్లౌజ్ శారీస్. చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ టు సెవెంటీ శారీస్ చూపించాను మీకు. ఇప్పుడు డబల్ ఇకత్లో ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. విత్ బార్డర్ వస్తుంది నైన్టీన్ ఫిఫ్టీది. ఇది వచ్చేసి డబల్ ఇకత్ అండి, విత్ బార్డర్ శారీస్ చూస్తున్నారు కదా. ఇప్పటిదాకా చూపించిన కలెక్షన్స్లో దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఈ ప్రైస్ వచ్చేసి నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. కాకపోతే సేమ్ వితౌట్ బ్లౌజ్ శారీసే. వైట్ కలర్ శారీ, పెద్ద బార్డర్, బ్లాక్ బార్డర్, బటర్ఫ్లైస్ వచ్చే బార్డర్లో చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ డబల్ ఇకత్ చూస్తున్నాను చూడండి కంటిన్యూగా. సో ఇది ఆఫ్ అండ్ ఆఫ్ డిజైన్ అండి. ఇది నేను శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. లైట్ స్నఫ్ కలర్ అండి ఇది, ఆఫ్ అండ్ ఆఫ్ డిజైన్. పళ్ళు కూడా సేమ్ అదే కలర్ వచ్చింది, వితౌట్ బ్లౌజ్. బ్యాక్ సైడ్ చూడండి ఇది. సో సింగిల్ పీస్ ఉందండి, నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఇది sari. Double ikat musters cotton sari. Next వచ్చేసి పెద్ద బార్డర్లో red colour sari with Rama border. వచ్చేసి పింక్ విత్ బ్లూ కాంబినేషన్. ఇది ఫస్ట్ వైట్ చూపించాను కండి, సేమ్ అదే డిజైన్లో pink with blue butterfly design. Next వచ్చేసి white and black sari, sari white, black colour border, elephant designs వచ్చే బార్డర్లో. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది కూడా పెద్ద బార్డర్ అండి. ఈసారి చాలా కలెక్షన్ ఉన్నాయండి డబల్ ఇకత్లో. చాలామంది లాస్ట్ టైం అడిగారు, కలెక్షన్ చాలా తక్కువ ఉంది. Yellow and Rama colour combination, butterfly designs బార్డర్లో. నెక్స్ట్ వచ్చేసి ఎవర్ గ్రీన్ కాంబినేషన్, ఇది grey and yellow, full fast selling అండి ఇది. Grey colour sari with yellow border, two side plain borders వస్తాయి. లెమన్ ఎల్లో చాలా రేర్ అండి లెమన్ ఎల్లో కాంబినేషన్ కాటన్స్లో. ఇది వచ్చేసి white colour sari with dark bottle green border, bottle green వచ్చింది. ఇది వచ్చేసి dark blue colour sari, white and blue borders వచ్చాయి, టూ సైడ్ పెద్ద బార్డర్ వచ్చింది ఇది. ఇది వచ్చేసి off white colour sari, blue colour border, బార్డర్స్లో elephant design. White with light parrot green బార్డర్స్లో వచ్చేసి మనకి మెరూన్ వచ్చింది, parrot green with maroon combination.
నెక్స్ట్ వచ్చేసి ఇది ఫస్ట్ టైం వచ్చింది చూడండి. ఇది టూ సైడ్ అంచు పట్టీలు వచ్చి మనకి వచ్చింది. ఇది యాక్చువల్లీ ఈ కలర్స్ అనేది రాదు, ఆఫ్ వైట్ విత్ బ్లాకే వస్తుంది. ఇది టూ కలర్స్ వచ్చింది కాంబినేషన్. ఇది two side temple design, sari మొత్తం మిడిల్ పార్ట్ మొత్తం ప్లెయిన్ వచ్చింది. ఇది వచ్చేసి డార్క్ వైన్ కలర్ అండి. ఇది with yellow border, dark wine colour sari with yellow border. Same అదే డిజైన్లో మళ్ళీ మనకి డార్క్ మెరూన్ అండి. ఇది సేమ్ శారీ డిజైన్లో డార్క్ మెరూన్ విత్ వైట్ పట్టి ఇంకా మెరూన్ బార్డర్ వచ్చింది. సేమ్ అదే డిజైన్లో మళ్ళీ రెడ్ విత్ బ్లాక్ చూస్తున్నారు కదా. ఈసారి చాలా కలెక్షన్ ఉందండి డబల్ ఇకత్లో మాత్రం. ఇవన్నీ వచ్చేసి nineteen fifty without blouse saris with free shipping అండి. ఇది light green colour sari with maroon border. Next వచ్చేసి డార్క్ నావీ బ్లూ అండి. ఇది బ్లాక్ కాదు, dark navy blue colour sari, white పట్టి విత్ మెరూన్ ఇది బార్డర్. నెక్స్ట్ వచ్చేసి dark ink blue colour sari, parrot green border, బార్డర్లో పెద్ద బార్డర్ వచ్చిందండి ఇది అంచులో కింద. లైట్ స్నఫ్ కలర్ విత్ చిన్న బార్డర్ అండి. ఇది blue colour border, two side చిన్న బార్డర్ వస్తుంది. గ్రే అండ్ బ్లాక్ కాంబినేషన్, చిన్న border, grey colour sari, black colour border, చిన్న బార్డర్, టూ సైడ్ చిన్న బార్డర్. నెక్స్ట్ వచ్చేసి పెద్ద బార్డర్లో అండి. ఇది బార్డర్లో మనకి బటర్ఫ్లైస్ వచ్చాయి. శారీ మొత్తం పింక్ కలర్ అండి. ఇది మంచి కలనైతే pink colour sari, blue colour butterflies border. ఇది చూడండి, light colour with light sky blue border, different combination మనకి కాటన్స్లో. Light green colour sari with red border, two side చిన్న బార్డర్. ఇది వచ్చేసి లాస్ట్ టైం చూపించాను. ఇది off and off, off and off design, border black వస్తుంది, మిడిల్ వైట్, పైన సైడ్ వచ్చేసి రెడ్. ఇది off and off. Light green colour sari, two side పెద్ద బార్డర్. ప్లెయిన్ శారీ, శారీ మొత్తం ప్లెయిన్, టూ సైడ్ చిన్న బార్డర్స్ వస్తాయండి, టెంపుల్ డిజైన్స్ వస్తాయి టూ సైడ్స్ కూడా మనకి. దీంట్లో కంప్లీట్ త్రీ కలర్స్ ఉన్నాయండి, off white with red, blue ఇంకా బ్లాక్ కూడా ఉంది. నేను చూపిస్తాను వీడియోలో. ఇలాగ దీంట్లో ప్యారెట్ గ్రీన్ చూపించాను, ప్యారెట్ గ్రీన్కి మెరూన్ సేమ్ దాంట్లో అదే డిజైన్లో ఇది కొద్దిగా లైట్, కొద్దిగా డార్క్ గ్రీన్ అండి. ఇది dark black colour sari with parrot green combination. ఇది వచ్చేసి pink colour sari with black border, two side పెద్ద బార్డర్ ఇది.
White sari, lemon yellow border. దీనిలో సేమ్ డిజైన్లో మనకి ప్యారెట్ గ్రీన్ కూడా ఉందండి. ఇది లెమన్ ఎల్లో బార్డర్లో విత్ ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్ ఉంది. Light grey colour sari, red colour border, ఇది పికాక్ డిజైన్స్ బార్డర్లో. Parrot green sari with red border. Maroon colour sari with green colour border అండి. ఇవన్నీ double ikkat cotton sarees with blouse. So ఇలాగ చెప్పాను కదా, వైట్ కలర్ శారీకి లెమన్ ఎల్లో బార్డర్ చూపించాను కదా, సేమ్ దాంట్లో వైట్ విత్ ప్యారెట్ గ్రీన్ అండి. ఇది ప్లెయిన్ బార్డర్స్ వస్తాయి, two side plain borders. Black colour sari with maroon border, చిన్న ఫిష్ డిజైన్స్ వచ్చే శారీ మొత్తం. ఇది వచ్చేసి red, red with blue colour border, ఇది పికాక్ డిజైన్స్ బార్డర్లో. ఇది వచ్చేసి బోనం డిజైన్ అండి. ఇది బ్లాక్ విత్ లైట్ పింక్ అండి. ఇది మెరూన్ కాదు, పింకిష్ మెరూన్ కలర్. ఇది శారీ మొత్తం బోనం డిజైన్స్ వస్తుంది. కింది సైడ్ పెద్ద బార్డర్, లైట్ స్నఫ్ కలర్, ఇది వైన్ కలర్ బార్డర్. సో ఇలాగ మనకి రెడ్ చూపించాను కానీ శారీ మొత్తం ప్లెయిన్ వైట్ వచ్చి రెడ్ కలర్ బార్డర్. సో దాంట్లోనే బ్లూ కలర్ అండి. నెక్స్ట్ బ్లాక్ కూడా చూపిస్తాను చూడండి. వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మంచి కలెక్షన్ అనేది చూపిస్తాను. ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ డిజైన్స్ ఉన్నాయండి ఇప్పుడు. Red colour sari with black border, elephant designs వచ్చే బార్డర్లో. మళ్ళీ వచ్చేసి రెడ్ విత్ బ్లాక్ అండి ఇది. అది పెద్ద బార్డర్, ఇది చిన్న బార్డర్ వచ్చింది. Red colour sari with black border. Maroon and black sari మొత్తం maroon with black border, white and black combination వచ్చింది బార్డర్లో. ఇది వచ్చేసి ఎల్లో అండి, yellow colour sari with maroon border. ఇది వచ్చేసి కొత్త డిజైన్ చూడండి, ఇది ఈ సారీ వచ్చింది. Light cream colour sari, white and cream with red border. ఈ కలర్ బాగా ఫాస్ట్ సెల్లింగ్ ఉంది చూడండి. ఇది ఎల్లో బార్డర్ వచ్చింది మనకు. ఆల్మోస్ట్ ఒక సెవెన్ టు ఎయిట్ పీసెస్ ఉన్నాయండి సేమ్ ఇది, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. గంగా జమున బార్డర్ వచ్చింది మళ్ళీ. Grey and grey colour sari with red and green parrot green combination. Two side different borders వస్తాయి. గంగా జమున బార్డర్ మనకి కింది సైడ్ వచ్చేసి రెడ్ వస్తుంది, పైన side green. So complete plain colour sari with black border. Same ఇదే డిజైన్లో ఇందాక రెడ్ అండ్ బ్లాక్ చూపించానండి. ఇది violet and pink colour combination. ఇది Light off white with orange and Rama colour combination. Light pink with blue colour border, two side పెద్ద బార్డర్ వచ్చింది పికాక్ డిజైన్స్ బార్డర్లో. సో ఈ డిజైన్లో మీకు చూడండి, ఇది ఆల్మోస్ట్ మీకు ఒక సిక్స్ టు సెవెన్ వచ్చాయండి. సేమ్ ఇదే design with butterfly borders, lemon yellow, Rama, white and black, white and blue, చాలా డిజైన్స్ వచ్చాయి దీంట్లో. ఇదే డిజైన్స్ దాంట్లో కలర్స్ మీకు ఈ saree. Dark maroon colour saree with black border. ఇది మళ్ళీ చూడండి, ఇది గంగా జమున బార్డర్. ఇది శారీ మొత్తం ప్లెయిన్, కింది సైడ్ బార్డర్ పింక్ వచ్చింది, పైన సైడ్ ఇంకొక డిఫరెంట్ కలర్, ఇది golden yellow colour, pink colour పళ్ళు. ఇలా సేమ్ ఇదే డిజైన్లో lemon yellow with maroon border చూపించండి చూడండి. ఇది సేమ్ అదే ఆపోజిట్ కాంబినేషన్ వచ్చింది, మెరూన్కి మనకి ఎల్లో బార్డర్ వచ్చింది, opposite combination. Dark red colour saree with black border, white and black border. Bright yellow colour saree with black border అండి. ఇది కలర్ బ్లాక్. ఇది కూడా కొత్త డిజైన్ చూడండి. ఇది మొత్తం శారీ మొత్తం బాల్స్ వస్తాయి, బార్డర్లో మాత్రమే మనకి పికాక్ డిజైన్స్ వచ్చాయి. ఎక్కువగా మనకి పెద్ద బార్డర్ కలెక్షన్స్ ఏ ఉన్నాయండి ఈసారి వీడియోలో. చాలామంది పెద్ద బార్డర్ ప్రిఫర్ చేస్తున్నారు. Dark red colour saree with blue colour border, medium size border ఇది, పికాక్ డిజైన్స్. శారీ మొత్తం ప్లెయిన్ అండి, టూ సైడ్ పెద్ద బార్డర్స్ విత్ టెంపుల్ డిజైన్, పెద్ద బార్డర్ టూ సైడ్స్. ఇది వచ్చేసి శారీ మొత్తం పికాక్స్ ఇంకా ఎలిఫెంట్స్ వస్తాయండి. శారీ మొత్తం టూ సైడ్ పెద్ద బార్డర్, ఆఫ్ వైట్ పచ్చి పట్టి, మళ్ళీ పైన పింక్ కలర్ వచ్చింది. వన్ లైన్ మొత్తం పికాక్, వన్ లైన్ మొత్తం మనకి ఎలిఫెంట్ డిజైన్స్ వస్తాయి. మొత్తం కంప్లీట్ పట్టు చీర డిజైన్ ఇది. Dark blue colour saree with wine border, off white with black, grey colour with blue border అండి. ఇది సేమ్ ఇందాక పట్టు చీర డిజైన్ లాగానే పీకాక్స్ అండ్ ఎలిఫెంట్స్ వస్తాయి, two lines. Black colour saree పెద్ద బార్డర్ అండి, ఎలిఫెంట్ డిజైన్స్ వస్తాయి బార్డర్లో. Black colour saree, elephant designs border, orange colour border ఇది చూడండి. ఇది మళ్ళీ రిపీటెడ్ అదే డిజైన్స్లో. లైట్ పింక్ అండి, ఇది రెడ్ కాదు, రెడ్డిష్ పింక్ ఇది. డార్క్ అటు డార్క్ రెడ్ కలర్ కాదు, అటు పింక్ కలర్ కాదు, యాజ్ it is మనకి వీడియోలో ఎలా కనిపిస్తుందో అలానే ఉంటుంది. డార్క్ కలర్ ఇది. Dark ink blue with green colour border, two sides చిన్న బార్డర్ వచ్చింది.
నెక్స్ట్ వచ్చేసి grey colour sari, plain grey colour sari with red and black, two side temple design. ఇవన్నీ double ikkat sarees అండి, నైన్టీన్ ఫిఫ్టీ మాత్రమే. చూడండి ఇది ఇది బాగా సేల్లో ఉందండి, ఆఫ్ అండ్ ఆఫ్. ఇది చాలామంది షాప్కి వచ్చి తీసుకున్నారు యూట్యూబ్లో చూసి. ఇది చాలా సేల్ ఉంది ఇది పీసు. మన షాప్కి కూడా విజిట్ చేయవచ్చు అండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి lpt market, lbnagar అండి, shop number thirty two. Hyderabad local customers మనకి షాప్కి వచ్చి విజిట్ చేయవచ్చు. Red and blue colour combination, బార్డర్లో పికాక్ డిజైన్స్ వచ్చాయి. మంచి ఎల్లో కలర్ అండి ఇది, మంచి కల్నేత కలర్ ఇది, black and yellow, golden yellow ఇది. టూ సైడ్ ప్లెయిన్ బార్డర్ అండి ఇది, dark green colour with plain yellow border two side. కొద్దిగా రామా గ్రీన్ కలర్ ఇది, వైట్ పట్టి వచ్చింది, సెల్ఫ్ బార్డర్ మళ్ళీ గ్రీనే వస్తుంది ఇది, రామా గ్రీన్. ఇది వచ్చేసి grey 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 and yellow with black colour border. ఇది చూస్తున్నారు కదా, ఫస్ట్ టైం వచ్చింది ఇంత డార్క్ కలర్ అండి మనకి, ఎల్లో కలర్ చూస్తున్నారు కదా. కాంబినేషన్ కూడా చాలా సూపర్గా ఉంది ఇది. పెద్ద బార్డర్ వచ్చింది కింది సైడ్, టెంపుల్ డిజైన్, శారీ మొత్తం ప్లెయిన్. పై సైడ్ కూడా సేమ్ అదే డిజైన్ వచ్చింది, కాకపోతే కొద్దిగా మీడియం సైజ్ వచ్చిందండి పైన సైడ్ బార్డర్ మనకి. ఇది కంప్లీట్ డార్క్ ఎల్లో కలర్ ఇది. సేమ్ అలానే మనకి ఇది బ్లూ కలర్ శారీ, లైట్ చిన్న డిజైన్స్ వచ్చాయి అంతే. బార్డర్స్లో వచ్చేసి పికాక్ డిజైన్, పైన సైడ్ వచ్చేసి మనకి చిన్న చిన్న మామిడి పింద డిజైన్స్ వచ్చాయి. Different two side different border ఇది. Red colour sari with Rama colour border అండి, two side small border. Dark green colour sari, బార్డర్స్లో వచ్చేసి మనకి ఎలిఫెంట్స్ ఇంకా బటర్ఫ్లైస్ వచ్చాయండి, పెద్ద బార్డర్, డార్క్ బార్డర్ గ్రీన్ ఇది కలర్, బ్లూ కలర్ బార్డర్. ఇది వచ్చేసి చిన్న బార్డర్ అండి ఇది, ఆఫ్ వైట్ విత్ బ్లాక్, చిన్న border, small border, two side small border వస్తుంది. వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి ఇవన్నీ, సింగిల్ ఇకత్ అయినా సరే డబల్ ఇకత్ అయినా సరే అన్నీ వితౌట్ బ్లౌజ్. సో బోనం డిజైన్లో మనకి తక్కువ కలెక్షన్ ఉన్నాయండి, టూ కలర్స్ ఉన్నాయి, అది టూ బ్లాకే ఉన్నాయి, బ్లాక్ అండ్ పింక్ ఒకటి వచ్చేసి, ఇది వచ్చేసి బ్లాక్ అండ్ బ్లూ బోనం డిజైన్స్లో. సో ఇది వచ్చేసి dark wine colour sari with blue border. వీడియోలో లాస్ట్ శారీ అండి ఇది, డబల్ ఇకత్లో వచ్చేసి మనకి ఇవన్నీ లాస్ట్ ఇప్పుడు డబల్ ఇకత్ చూపించాను కదా ఓపెన్ చేసి, ప్రతి ఒక్క శారీ వచ్చేసి నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి ఇది. కంప్లీట్ హోల్సేల్ ప్రైస్ ఇస్తున్నాం, ఆషాఢం సేల్ ప్రైస్ ఇది నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. మన సింగిల్ ఇకత్ వచ్చేసి twelve fifty rupees, double ikat వచ్చేసి నైన్టీన్ ఫిఫ్టీ అండి, విత్ కంప్లీట్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాము. Thank you for watching us.